తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో వెలసి ఉన్న శ్రీ గంగాపార్వతీ సమేత త్రినేత్ర సంభూతుడైన శ్రీ నాగేశ్వర స్వామి ఆలయం మహాశివరాత్రి వేడుకలకు ముస్తాబవుతుంది. నూతనంగా నియమించిన ఉత్సవ కమిటీకి చెందిన ముప్పాళ్ల శ్రీహరిరెడ్డి సారథ్యంలో పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్ సహకారంతో కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో భక్తులకు అవసరమైన సౌకర్యాలను ఏర్పాటు చేస్తున్నారు. ఇరవై నాలుగో తేదీ చెంగాలమ్మ ఆలయం వద్ద నుండి పుట్టమన్ను తీసుకురావడంతో ఉత్సవాలు ప్రారంభిస్తారు. ధ్వజారోహణ చేసి కలశ స్థాపనతో పూజలు ప్రారంభిస్తారు. ఈ వేడుకల్లో అత్యంత వైభవంగా జరిగే స్వామివారి కళ్యాణ మహోత్సవంలో భక్తులందరూ పాల్గొనాలని ఉత్సవ కమిటీ వారు కోరారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూళ్లూరుపేటలో వేసినటువంటి శ్రీ గంగా పార్వతీదేవి సమేత నాగేశ్వర స్వామివారి యొక్క దేవస్థానం నందున మాఘ బహుళ చతుర్దశి అనగా మహాశివరాత్రిని పురస్కరించుకొని పాంచాహ్నిక దీక్షతో అనగా ఇరవై నాలుగవ తారీఖు నుంచి కూడా ఒకటో తారీఖు వరకు కూడా ఈశ్వరానుగ్రహంతో గ్రామస్తుల భక్తుల సహాయ సహకారములతో ఈశ్వరానుగ్రహంతో వైభవపేతంగా ప్రారంభించేందుకు కొరకుగా దైవజ్ఞులచే నిర్ణయించడమైనది. అనగా ఇరవై నాలుగవ తారీఖు సాయంత్రం చెంగాల పరమేశ్వరి అమ్మవారి దగ్గరికి వెళ్ళి పుట్టమన్నును స్వీకరించడం స్వీకరించడం అనంతరం ధ్వజారోహణతో ఆ రోజున కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. అనంతరం ఇరవై ఐదవ తారీఖున విశేషమైనటువంటి గణపతి హోమము, రుద్ర హోమాలు జరుగుతాయి. ఇరవై ఆరవ తారీఖున మహాశివరాత్రి రోజున అరుణోదయ, తపనోదయ, సంగమ, మాధ్యాహ్న, సాయంకాల, అర్ధరాత్రి షట్కాలమునందున ఈశ్వరుడికి విశేషంగా అభిషేకాలు జరుగుతాయి. అనంతరం ఇరవై ఏడవ తారీఖు సాయంత్రం స్వామివారికి అమ్మవారికి లీలా వినోదనార్థం అక్షతారోపణ అనగా శాంతి కళ్యాణ మహోత్సవము, రాయబారము ఈ ఘట్టాలు నిర్వహించబడతాయి. ఇరవై ఎనిమిదవ తారీఖు సాయంత్రం స్వామివారి అమ్మవారి యొక్క గ్రామోత్సవం జరుగుతుంది. ఒకటవ తారీఖు ఉదయం వసంతోత్సవం, ధ్వజ అవరోహణ కైంకర్యాలు జరుగుతూ ఉంటాయి. కావున ఈ ఐదు రోజులు జరిగేటువంటి కైంకర్యాలలో భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామి అనుగ్రహమునకు పాత్రులు కాగలరని మనవి. అంతేకాకుండా ఈ యొక్క ఇరవై నాలుగవ తారీఖు జరిగేటువంటి కార్యక్రమంలో ముఖ్యంగా ధ్వజ ఆరోహణ అనేది జరిగి ఈ దేవతామూర్తులందరినీ కూడా ధ్వజస్తంభం దగ్గర ఆవాహన చేస్తారు. ఆవాహన చేసిన అనంతరం కొడి ప్రసాదములు అని జరుగుతాయి. ఈ కొడి ప్రసాదం స్వీకరించిన సంతాన ప్రాప్తి, ఆరోగ్య ప్రాప్తి, అన్యోన్య దాంపత్యం అనేది లభిస్తుందని శాస్త్రం. అంతేకాకుండా అనంతరం ధ్వజ అవరోహణ రోజు రోజు కూడా ఇదే విధంగా కైంకర్యాలు జరుగుతాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఈ భక్తుల సహాయ సహకారములతో స్వామివారి యొక్క కైంకర్యాలలో పాల్గొని అందరూ కూడా స్వామి కృపకు పాత్రులు కాగలరని మనవి.
Hi Nellore, please subscribe to N three T V.
వెంకటగిరిలోని మన చైత్ర హాస్పిటల్ నందు అత్యాధునిక వైద్య పరికరాలతో చిన్నపిల్లలకు మెరుగైన వైద్య సేవలు, పెద్దలకు థైరాయిడ్, అధిక రక్తపోటు, మధుమేహం, విష జ్వరాలు, సాధారణ ఆడవారి సమస్యలకు ఆధునిక వైద్యం అందుబాటులో కలదు. తమ హాస్పిటల్లో డాక్టర్ సుమన్ ఎంబీబీఎస్, డిఎన్బి చిన్నపిల్లల వైద్య నిపుణులు మరియు P G P N Boston University children specialist మరియు doctor M Swapnasudha M B B S F I D M sugar వ్యాధి నిపుణులు మరియు జనరల్ ఫిజీషియన్లచే మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుంది. చైత్ర హాస్పిటల్, ఎంఆర్ఓ ఆఫీసు ఎదురు, కాశీపేట, వెంకటగిరి పట్టణం, తిరుపతి జిల్లా.